హలో అండి అందరికీ, welcome back to my channel Amrutha vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అయితే ఈరోజు నేను గుంటూరు స్పెషల్ అయిన గోంగూర పలావ్ చేస్తున్నాను. మీకు కూడా చూపిద్దామని వీడియో కూడా తీశాను. వీడియోలోకి వచ్చేస్తే ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పలావ్ దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వన్ బై వన్ అన్నీ వేసుకుంటా వీడియోలో చూపిస్తున్నవన్నీ వేసుకోవాలి. అవి కొద్దిగా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకొని అందులో సన్నగా తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాతగా రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని అవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని అవి కూడా మెత్తగా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలు కూడా చాలా బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఇవి మగ్గిపోయిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర ఆకులను కూడా వేసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని నూనె పైకి తేలేంత వరకు మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా మగ్గిన తర్వాత అందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను రైస్ నేను పలావ్ రైస్ నేను పలావ్ కోసం రెండు గ్లాసులు బియ్యం ముందుగానే నానబెట్టుకున్నాను. రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు బియ్యం పోసుకుంటున్నాను. మామూలు రైస్ కాబట్టి, బాస్మ బాస్మతి రైస్ కాదు కాబట్టి. ఇలా వాటర్ పోసుకొని అంతా బాగా కలుపుకొని ఆ తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టుకున్నాను. నీళ్లు పైకి తేలేంత వరకు మరిగించుకోవాలి. ఇలా నీళ్లు బాగా తెరులుతుంటే నేను అరగంట ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకున్నాను.
వేసుకొని ఈ రైస్ను కూడా ఒకసారి బాగా కలిసేటట్టు గెరిటతో బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి టెన్ మినిట్స్ తర్వాత గరిటతో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన గోంగూర పలావ్ రెడీ. అబ్బా, వాసన గుమగుమలాడిపోతుంది, చాలా టేస్టీగా వచ్చిందండి. నిజంగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలైనా ఇంట్లో పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే మన వీడియో నచ్చితే ఒక లైక్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.